Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ని సంపాదించలేకపోతున్నామే అనుకోకుండా ఇంట్లో అయ్యే ఖర్చుని నేను చెప్పబోయే ఈ 11 టిప్స్ ఫాలో అయ్యి తగ్గించుకుందాం. ఇంట్లో ఉంటూ Money Save చేయాలి అనుకునే వారికి ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఆడవాళ్ళం ఉన్న వాటిలో ఇలా సర్దుకుంటే సగం ఖర్చు ఖచ్చితంగా తగ్గించవచ్చు. మనం కొంచెం తెలివిగా ఆలోచించుదాం. 20 నుంచి 30 వేలు శాలరీ వచ్చే హస్బెండ్స్ ఉన్న హౌస్ వైఫ్స్కి నేను చెప్పే ఈ 11 టిప్స్ ఖచ్చితంగా నచ్చి తీరుతాయండి. ఒక హౌస్ వైఫ్గా నేను పాటించే ఈ 11 ముఖ్యమైన money saving టిప్స్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి టిప్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీకు ఏ ఒక్క టిప్ నచ్చినా కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. లేట్ చేయకుండా మన బ్యూటిఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి స్క్రబ్బర్. మనం డైలీ 3 పూట్ల యూస్ చేస్తూ ఉంటాం కదండి స్క్రబ్బర్స్. నాకు ఈ గ్రీన్ స్క్రబ్బర్ అయితే వన్ వీక్ వస్తుంది లేదా 5 డేస్ వస్తుందండి. చాలా త్వరగా అరిగిపోతూ ఉంటుంది. ఈ స్క్రబ్బర్ కాకుండా నేను పక్కనే చూపిస్తున్న బ్లాక్ స్క్రబ్బర్ అండి. కొంచెం ఒక 5 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి ఈ స్క్రబ్బర్ మనం కొనుక్కుంటే ఈ స్క్రబ్బర్ క్లాత్ వచ్చేసి చాలా థిక్గా ఉండి చాలా రఫ్గా ఉంటుందండి. మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. 2-3 స్క్రబ్బర్లు యూస్ చేయకుండా అన్నిటికీ కూడాను మనం ఈ స్క్రబ్బరే యూస్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ స్క్రబ్బర్ మనకి ఎక్కువ రోజులు రావాలంటే స్క్రబ్బర్ యూస్ చేయకముందే మనం చేయాల్సిన పని వచ్చేసి మిషన్ పైన ఈ సైడ్ అయితే స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్చెస్ వేసుకోవడం వల్ల ఏంటంటే లోపల ఆ కుట్లు ఊడిపోయి లోపల నుంచి ఆ స్పాంజ్ బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండటానికి నేనైతే ఇలా కుట్లు వేసుకుంటానండి. చూసారు కదా, స్కై బ్లూ కలర్. ఇలా కుట్లు వేసుకొని యూస్ చేయడం వల్ల ఎంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసినా 1 ఇయర్ అయితే గ్యారంటీగా వస్తుందండి. సెకండ్ టిప్, మనం దేవుడి సామాన్లు డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. దాని గురించి నేను గోరువెచ్చని నీళ్ళలోకి 1 టీ స్పూన్ నిమ్మప్పు, 1 టీ స్పూన్ కల్లుప్పు వేసుకుంటాను. వేసుకొని దేవుడి సామాన్లు ఆ వాటర్లో ముంచగానే ఒక్క సెకండ్లో అయితే మనకి క్లీన్ అయిపోతాయండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ టిప్పు. చింతపండుతో క్లీన్ చేయాలనుకుంటే చింతపండు కిలో కాస్ట్ వచ్చేసి 150 రూపీస్. పీతాంబరి పౌడర్ అయినా కూడా మన కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అదే నిమ్ముప్పు అయితే హాఫ్ కిలో తీసుకుంటే మనకి 3 నెలలు అయితే వస్తుంది. జస్ట్ 40 రూపాయలతో 3 నెలలు అయితే హ్యాపీగా దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
థర్డ్ టిప్ వచ్చేసి గార్బేజ్డ్ కవర్స్ కొంటాం, అలాగే డస్ట్బిన్లు కూడా డబ్బులు పెట్టి కొంటూ ఉంటాం. అలా గార్బేజ్డ్ కవర్స్ని డస్ట్బిన్స్ని కొనే పనే లేదండి. మనం బిర్యానీ కొనేటప్పుడు మనకి ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి, వాటిని మనం డస్ట్బిన్గా యూస్ చేసుకోవచ్చు. మనం సరుకులు గ్రాసరీస్ కొనేటప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ వస్తూ ఉంటాయి, వాటిని మనం ఇలా గార్బేజ్డ్ కవర్స్గా యూస్ చేసుకోవచ్చండి. మనం సింక్ కింద మన చేతి కింద డస్ట్బిన్ లాగా ఇది యూస్ చేసుకుంటే అన్నం మెతుకులు, మిగిలిన అన్నం మెతుకులు, అలాగే onion peels, vegetable peels, egg cells వాటన్నింటినీ కూడా ఇలా వేసేసుకోవచ్చండి. మనకి సింక్ కింద ఇలా పెట్టేసుకుంటే సింకు డ్రైన్ బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. సింక్లో ఉన్న చెత్త అంతా కూడాను మనం కట్ చేసింది ఎప్పటికప్పుడు నీట్గా ఇలా వేసుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఫుల్ అవగానే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు ప్రతిరోజు కూడాను. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఫోర్త్ టిప్ వచ్చేసి మనకి గ్రాసరీస్ కొనేటప్పుడు వచ్చే ప్లాస్టిక్ బ్యాగ్స్ అన్నింటినీ కూడా ఇలా ఒక కవర్లో పెట్టుకుంటే చూడడానికి చాలా చిరాగ్గా ఉంది కదండి. అలా చిరాకు లేకుండా ఉండడానికి మా ఇంట్లో మా అబ్బాయికి షూస్ కొనేటప్పుడు ఇలా 2 బాక్సెస్ అయితే వచ్చాయండి. వాటిని అయితే ఇలా పిన్నులు కొట్టేసి అటాచ్ చేసేసాను. ఆ సైడ్స్ ఉండే అట్టర్లు అయితే ఇలా సిజర్తో కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని బ్యాక్ సైడ్ ఉండే ఈ ఓపెన్ని ఇలా ప్లాస్టర్ వేసేసి అయితే నీట్గా అయితే కవర్ చేసేసాను. ఇలా నీట్గా కవర్ చేసుకుంటే 2 ర్యాక్స్ ఉండే బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా 2 ర్యాక్స్ సపరేట్గా ఉండే బాక్స్ని అయితే ఇలా తయారు చేసుకున్నాను. దీనిలోకి మనకు పెద్ద కవర్స్ అన్నీ ఒక సైడు, అలాగే పాలిథిన్ కవర్స్ అన్నీ కూడా ఒక సైడ్ పెట్టుకుంటే చూడడానికి లుక్ చాలా బాగుంది కదండి. గజిబిజి గందరగోళం లేకుండా మనకి సపరేట్ సపరేట్గా ఏది కావాలంటే అది ఓపెన్ చేసి తీసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదండి. దీన్ని ఫస్ట్తో పోల్చుకుంటే ఇలా తయారు చేసుకున్న ఈ బాక్స్ని మనం కిచెన్లో ఇలా గ్యాస్ బండ పక్కన ఒక మూలను పెట్టేసుకుంటే చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది కదండి. ఫిఫ్త్ టిప్, నేను ఈవినింగ్ టైం డైలీ కూడా కరెంట్ కుక్కర్లో రైస్ని కుక్ చేస్తానండి. మార్నింగ్ టైం గ్యాస్ పైన కుక్ చేస్తాను, ఈవినింగ్ టైం కరెంట్ కుక్కర్లో అయితే నేను కుక్ చేసుకుంటాను. మార్నింగ్ టైం మిగిలిన రైస్ని చూసి ఈవినింగ్ టైం అయితే కుక్ చేస్తాను. గ్యాస్ మీద కుక్ చేసేటప్పుడు మనకు గ్యాస్ కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. కరెంట్ కుక్కర్ అయితే మనకి ఈజీగా రైస్ కుక్ అయిపోతుంది త్వరగా. మనకి గ్యాస్ ఖర్చుతో పోల్చుకుంటే కరెంటు ఎలక్ట్రిసిటీ బిల్ కొంచెం తక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా కరెంట్ కుక్కర్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి న్యూట్రియంట్స్, బీ కాంప్లెక్స్ మిస్ అవ్వకుండా ఉంటాయి. హెల్దీ వేలో కుక్ చేసుకొని హెల్దీగా తిన్నట్టు కూడా ఉంటుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి.
సిక్స్త్ టిప్ వచ్చేసి ఎదర ఫ్రంట్ గుమ్మానికండి, ఎంట్రన్స్ డోర్లో నేను ఇలాంటి డోర్ మ్యాట్స్ని వేసుకుంటాను. బ్యాక్ సైడ్ గుమ్మానికైనా కిచెన్ గుమ్మానికైనా కూడా నేను మా వారు యూస్ చేసి వదిలేసిన నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, వాటినైతే నేను యూస్ చేసుకుంటాను. ఈ నైట్ ప్యాంట్స్ ఏంటంటే యూస్ చేయడానికి మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. కిచెన్లో మనం కుక్ చేసేటప్పుడు ఫ్లోర్ పైన కొంచెం వాటర్ పడిపోతూ ఉంటుందండి. అదే డోర్ మ్యాట్స్తో మనం ఆ వాటర్ని క్లీన్ చేయడానికి అంత త్వరగా అబ్జర్వ్ చేసుకోవు. ఈ నైట్ ప్యాంట్స్ కాటన్ కాబట్టి మనం డైలీ ఆల్రెడీ యూస్ చేసినయే కాబట్టి వాటర్ని ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మన కాళ్ళ వాటర్ అయినా ఫ్లోర్ పైన వాటర్ అయినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి మనకు బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే డోర్ మ్యాట్స్ని డైలీ మనం వాష్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కదండి, అదే ఈ ప్యాంట్ని అయితే మనం ఈజీగా వాష్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. నేను కిచెన్ నాప్కిన్స్ కూడా డబ్బులు పెట్టి ఏమీ కొననండి. మా పిల్లలు ఓల్డ్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, కాటన్ చిన్నపిల్లలు చిన్న చిన్నగానే ఉంటాయి, వాటినైతే నేను కిచెన్ నాప్కిన్స్గా యూస్ చేసుకుంటాను. ఎవరికైనా అవసరం అవుతాయి, బాగున్నాయి అనుకునే బట్టలు అయితే వాళ్ళకి ఇస్తాను. లేదు అనుకునే బట్టలన్నీ ఒక కవర్లో పెట్టేసుకొని నేనైతే 2 డేస్కి ఒకసారి ఈ నాప్కిన్ అయితే ఇలా యూస్ చేసేసి డస్ట్బిన్లో వేసేస్తానండి. ఇంకా దీన్ని అయితే నేను వాష్ చేసుకోను. కిచెన్ నాప్కిన్స్, డోర్ మ్యాట్స్ కొనే పని లేకుండా ఈ 2 అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. మీకు కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సెవెంత్ టిప్, బట్టలు ఐరనింగ్ అండి. నేను వారానికి ఒకసారి లేదా నెలలో 2 సార్లు అయితే మాత్రం ఖచ్చితంగా బట్టలు ఇస్త్రీ చేసేసుకుంటానండి. ఇస్త్రీ చేయాలి అనుకునే బట్టలన్నీ కూడాను ఓ పక్కనైతే పెట్టేసుకొని ఖాళీ టైం చూసుకొని ఇస్త్రీ అయితే చేసేసుకుంటానండి. నార్మల్గా బయట ఇస్త్రీకి ఇస్తే ఒక డ్రెస్కి వచ్చి 40-50 రూపీస్ వరకు తీసుకుంటున్నారు కదండి. అదే ఆ డబ్బులు బయటికి మనం ఇవ్వకుండా మన ఖాళీ టైం చూసుకొని మనమే ఇలా ఐరన్ చేసేసుకుంటే ఆ అమౌంట్ని మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. ఇది స్టీమ్ ఐరన్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. బట్టలు కూడా చాలా నీట్గా ఐరన్ అవుతున్నాయండి. చాలా ఈజీగా నా బట్టలు, పిల్లల బట్టలు, అలాగే మా వారి బట్టలను కూడా నేను ఈజీగా ఐరన్ చేసుకోగలుగుతున్నాను. ఐరన్కి అయ్యే ఖర్చుని చాలా వరకు సేవ్ చేయగలుగుతున్నాను. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఫాలో అయిన మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. సెవెంత్ టిప్ వచ్చేసి నేను పాలు డైలీ పోయించుకుంటానండి. పాలు మరిగించిన వచ్చిన మీగడని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను 15 డేస్కి ఒకసారి నెయ్యినైతే ప్రిపేర్ చేసుకుంటానండి. నాకు 15 డేస్కి ఒకసారి హాఫ్ కేజీ నెయ్యి అయితే వస్తుంది. నెలకి కేజీ నెయ్యినైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి. అదే కేజీ నెయ్యిని మనం బయట కొనడానికి మనకి ఎంత కాస్ట్ అవుతుందో చూడండి. ఆ అమౌంట్ని అయితే నేను సేవ్ చేసుకుంటాను. ఎయిత్ టిప్ వచ్చేసి మనకి ఒక కిచెన్లో ఒక మార్కర్ అయితే పెట్టేసుకొని మనం యూస్ చేసే రైస్ బ్యాగ్ అయినా, ఎగ్స్ అయినా, ఆయిల్ can అయినా, అలా గ్యాస్ బండ్ అయినా వాటిపైన అయితే మనం మార్క్ చేసుకోవాలండి. మనకి ఎన్ని రోజులు ఏది వస్తుంది అనేది మనకు తెలియాలి, ఎక్కడ మనకి వేస్ట్ ఖర్చు అవుతుంది అనేది అలా లెక్క వేసుకోవడం వల్ల అయితే మనకు చాలా ఈజీగా తెలుస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఇలా డేట్ వేసేసుకుంటాను. తేగానే ఏది ఎన్ని రోజులు వస్తుంది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఎక్స్ట్రాగా ఏమీ కొనేయకుండా తెచ్చి ఎక్స్ట్రాగా పాడైపోయి పడేయకుండా ఉంటామండి. దీని ద్వారా వేస్ట్ ఖర్చులను అయితే కనిపెట్టగలుగుతున్నాను. ఇలా గ్యాస్ మీద ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే నార్మల్గా గ్యాస్ అయితే నాకు నెలన్నర అయితే వచ్చేది. ఇలా డేట్ వేసినప్పటి నుంచి అయితే నాకు 2 నెలల 10 రోజులు అయితే ఖచ్చితంగా వస్తుందండి. గ్యాస్ని అయితే నేను బాగా సేవ్ చేయగలుగుతున్నాను. నైన్త్ టిప్, కరోనా తర్వాత నుంచి మనం కూరగాయలు, ఫ్రూట్స్ అలా క్లీన్ చేసుకోవడానికి క్లీనింగ్ జెల్స్ అయితే బయట ఉన్నాయి కదండి, ఆ లిక్విడ్స్ని అయితే కొని యూస్ చేస్తున్నాం. అవి యూస్ చేసే పని లేకుండా వాటర్లో కూరగాయలు నానబెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని నానబెట్టేసుకుంటే ఒక 10-15 నిమిషాలు ఈ వెజిటేబుల్స్ పైన ఉండే ఫర్టిలైజర్స్ డస్ట్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మనకి కూరగాయలు అయితే హెల్తీగా రెడీ అయిపోతున్నాయి. కల్లుప్పుని జస్ట్ 20 రూపాయలు పెట్టి కేజీ కల్లుప్పు కొనుక్కుంటే మనకి ఈజీగా 2-3 నెలలు అయితే వచ్చేస్తుందండి. ఎందుకంటే రోజుకి కేవలం ఒక టేబుల్ స్పూన్ అయితే మనం యూస్ చేస్తాం కాబట్టి ఇలా ఈ కల్లుప్పుని యూస్ చేసి నేను ఆ జెల్స్ కొనే పని అయితే తగ్గించుకున్నాను. 10th tip వచ్చేసి పిల్లలకి స్నాక్స్, బయట స్నాక్స్ అంత అన్హెల్దీ కాదు అని తెలిసినా కూడా మనకు చేసే ఓపిక లేక బయట స్నాక్స్ కొని పెడుతూ ఉంటాం. అలా కాకుండా హెల్తీ పద్ధతిలో మన ఇంట్లో ఉండే ఫ్రూట్స్ అలాగే ఈజీగా అయ్యే స్నాక్స్ని బయట నుంచి కొని తెచ్చుకొని హెల్తీ వేలో టేస్టీగా మన పిల్లలకి చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఆ స్నాక్స్కి మనం ఖర్చు పెట్టే ఖర్చుని మనం చాలా ఈజీగా తగ్గించుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా హెల్తీగా చాలా ఇష్టంగా తింటారు. ఆ స్నాక్స్కి అయ్యే ఖర్చుని నేను ఈ రకంగా అయితే తగ్గించుకుంటానండి. 11th tip వచ్చేసి ఎయిర్ని ప్యూరిఫై చేసే ఆక్సిజన్ ప్లాంట్స్ నుంచి మనకి ఇంట్లో కూరగాయల ఖర్చుని తగ్గించే ఆ ఆకుకూరల వరకు కూడా అన్నింటినీ మనం ఇంట్లోనే ఈజీగా పండించుకోవచ్చండి. నేనైతే ఒక మనీ ప్లాంట్ తీసుకొని వాటి రూట్స్ ఉండే దగ్గర లీఫ్ని అయితే ఇలా సపరేట్గా కట్ చేసుకుంటున్నానండి. మన ఇంట్లో యూస్ చేయని వేస్ట్ బాటిల్లోకి వాటర్ని ఫిల్ చేసి దానిలో ఈ రూట్స్ ఉండే లీవ్స్ని అయితే ఇలా మనకు నచ్చినట్టు ఇలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా నేనైతే ఇలా నీట్గా డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ మనీ ప్లాంట్ మన ఇంట్లో ఉంటే మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ రావడంతో పాటు మనని ఆక్సిజన్ ప్యూరిఫై కూడా చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా లుక్ మార్చేస్తుందో, ఎంత బాగుందో.
మనం పుదీనా కొనేటప్పుడు ఆ వచ్చే కాడలు కూడా వేస్ట్గా పడేయకుండా మన ఆయిల్స్ టిన్ యూస్ చేసి ఆయిల్ టిన్ ఇలా సగానికి కట్ చేసి అందులోకి మట్టిని ఫిల్ చేసి ఇలా అయితే పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే పుదీనా, కొత్తిమీర, మనకి ఎక్కువ ప్లేస్ ఉంటే ఆకుకూరలు అన్నింటినీ కూడా ఇలా ఈజీగా పండించుకోవచ్చండి. ఆర్గానిక్ ఆకుకూరల్ని మనం కుక్ చేసి మన ఫ్యామిలీకి పెట్టి మనం హెల్తీగా ఉండొచ్చండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మన చేతితో ఏం పండించినా కూడాను. నేను కిచెన్లో ఎండుమిరపకాయల డబ్బా అయిపోయిన తర్వాత ఆ లాస్ట్లో ఉండే గింజలు వేస్తే 2 months అయిందండి. చూడు ఎంత బాగా వచ్చినాయో ఎండుమిరపకాయ ముక్కలు. చూడండి, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది, చాలా బాగుంది. మీకు నేను చెప్పిన ఈ 11 టిప్స్ నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. అలాగే ఒక మంచి కామెంట్ అయితే చేయండి. Thank you.